సెలబ్రిటీలు వాళ్ళ పిల్లలే కాదు, వాళ్ళ ఇంట్లో పని మనుషులు కూడా అప్పుడప్పుడు ఫేమస్ అవుతుంటారు. అప్పుడు వాళ్ళు నార్మల్ మనుషులు కాదు, స్టార్ పని మనుషులు. కావాలంటే ఈ అమ్మాయిని చూడండి, ఎవరు గుర్తుపట్టారా? ఎస్, స్టైలిష్ స్టార్ allu arjun వాళ్ళ ఇంట్లో పని మనిషి. అమ్మాయి పేరు అశ్విని. బన్నీ ఫ్యాన్స్ అందరికీ అశ్విని తెలియకపోయినా అప్పుడప్పుడు బన్నీని ఇంట్లోకి వెళ్ళి కలిసే వాళ్ళకు మాత్రం తెలిసే ఉంటుంది. బన్నీ వాళ్ళ ఇంట్లో అల్లు అర్హ అయ్యన్ను చూసుకుంటుంది ఈ అమ్మాయి. చాలా వీడియోల్లో కూడా అప్పుడప్పుడు కనిపిస్తుంది. అప్పట్లో నీకు మంచి ఇన్స్టా ఫాలోవర్స్ రావాలంటూ ఈ అమ్మాయితో బన్నీ ఓ వీడియో కూడా చేశాడు. ఎంతమంది ఫాలోవర్స్ కావాలి నీకు అంటే 30,000 ఫాలోవర్స్ కావాలంటూ ఈ వీడియోలో అమ్మాయి అడుగుతుంది. కానీ ఇప్పుడు ఈ అమ్మాయికి ఏకంగా 1,33,000 మంది ఫాలోవర్స్ ఇన్స్టాగ్రామ్లో వచ్చారు. దీంతో కొన్ని రోజుల్లోనే అశ్విని ఇన్స్టాగ్రామ్లో బాగా ఫేమస్ అయింది. ఇంటర్నెట్లో ఫాలోవర్స్ కోసం వింత వింత రీల్స్ చేసే వాళ్ళకు కూడా ఇంతమంది ఫాలోవర్స్ లేరు. నిజం చెప్పాలంటే చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా ఈ మాదిరి ఫాలోయింగ్ ఇన్స్టాగ్రామ్లో లేదు. రీసెంట్గా మెగా ఫ్యామిలీ బెంగళూరులో సెలబ్రేట్ చేసుకున్న ఈవెంట్కు కూడా బన్నీ ఫ్యామిలీతో అశ్విని వెళ్ళింది. అక్కడ అల్లు అరవింద్ శ్రీజలతో దిగిన ఫోటోలను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసింది. దీంతో అశ్వినిని అంత స్టార్ పని మనిషి, సెలబ్రిటీ పని మనిషి అంటూ పొగిడేస్తున్నారు. ఏది ఏమైనా బన్నీ వీడియోతో ఇన్స్టాగ్రామ్ స్టార్గా మారిపోయింది అశ్విని.